ఓ రోజు ఖగోళ శాస్త్రవేత్తలు గగనతలం నుంచి వచ్చిన ఓ అసాధారణమైన సిగ్నల్ను గుర్తించారు. అంతే, వెంటనే ప్రశ్నల వర్షం మొదలైంది. ఇది ఏలియన్స్ నుండి వచ్చిన సిగ్నల్ అయ్యుండవచ్చా? రెండు వేల ఇరవై నాలుగులో ఆస్ట్రేలియాలోని ఏఎస్కేఏపి అనే రేడియో టెలిస్కోప్ ఒక ఫాస్ట్ రేడియో బర్స్ట్ గుర్తించింది. అది బయటికి చాలా శక్తివంతంగా కేవలం మిల్లీ సెకండ్లలో వచ్చేసిన ఆకాశపు శబ్దంలా అనిపించింది. ఏడాది పాటు పరిశీలించిన తర్వాత రెండు వేల ఇరవై ఐదులో శాస్త్రవేత్తలు ఈ సిగ్నల్ భూమి దగ్గరే ఉన్న ఓ పాత నాసా ఉపగ్రహం రీలే టూ నుండి వచ్చింది అని నిర్ధారించారు. మైక్రోమీటియోరాయిడ్ ఢీ కొట్టడం వల్ల వచ్చిన స్టాటిక్ సిగ్నల్ మాత్రమేనట. మరి సెటి అంటే search for extraterrestrial intelligence వారు ఎంత ప్రయత్నించినా ఇప్పటివరకు ఒకే ఒక్క ఏలియన్స్ మూలమైన సిగ్నల్ కూడా కనిపించలేదు. కొన్నిసార్లు ప్లానెట్ ప్లానెట్ అకల్టేషన్ సమయంలో కొన్ని సిగ్నల్స్ కనిపించినా అవి న్యాచురల్ ఫెనామినాలుగానే తేలిపోయాయి. స్టార్ల నుండి వచ్చే చకచక తరంగాలు కూడా ఇలా ఏలియన్ సందేశాల్లా అనిపించినా అవన్నీ ప్రకృతి సహజమైనవే. అయితే భవిష్యత్తులో ఎస్కేఏ వంటి ఆధునిక టెలిస్కోపులు, ఏఐ ఆధారిత పరిశోధనలతో మనం ఏలియన్ టెక్నాలజీ నుంచి వచ్చే సంకేతాలను మరింత స్పష్టంగా గుర్తించగలమనే ఆశ ఉంది. ఇప్పటి వరకు మానవాళి గుర్తించిన ఏ సిగ్నల్సు మరో గ్రహం నుండి వచ్చాయి అన్న నిర్ధారణ లేదు. కానీ కానీ మనం వెతుకుతూనే ఉంటాం. ఓ రోజు ఆ Mystery సిగ్నల్ వాస్తవంగా మరొక జీవజాతి నుంచి వచ్చిందన్న నిర్ధారణ అయితే అప్పుడు మన చరిత్రలో ఓ కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.